ఏదైతే ప్రపంచంలో తన ఆధిపత్యాన్ని కొనసాగించుకోవటం కోసం తన సామ్రాజ్యవాద కాంక్షను బలపరుస్తూ ఈరోజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏదైతే సామ్యవాద దేశానికి అధ్యక్షుడైనటువంటి వెనిజులా అధ్యక్షుడు మదురోను, అతని భార్యను అర్ధరాత్రి అక్రమంగా చొరబడి దాడి చేసి, బాంబులేసి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళిద్దరినీ కిడ్నాప్ చేసి న్యూయార్క్కు తరలించడం జరిగింది. దీన్ని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సామ్యవాద దేశాలు, ప్రపంచ దేశాలు ఈరోజు ఖండిస్తూ ఉన్నాయి. ప్రధానంగా మూడో ప్రపంచం మీద తన గుత్తాధిపత్యాన్ని కాపాడు, ఆర్థిక పరిపుష్టిని మరింత విస్తరించుకోవటం కోసం, ఈరోజు క్రూడ్ ఆయిల్ మీద నిలబెట్టుకోవటం కోసం, ప్రపంచంలో అత్యధికంగా ఆయిల్ను ఆధిపత్యాన్ని కొనసాగించటం కోసమే ఈరోజు మదురోను అక్రమంగా కిడ్నాప్ చేసి లేనిపోని ఆరోపణలు కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజల హక్కుల్ని కాలరాయటం అవుతుంది. దీనిపైన భారత ప్రభుత్వం, ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రకటన చేయాలి. ఈరోజు మదురోకు అండగా నిలబడాలనేటువంటిది CPM పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే అమెరికన్ సామ్రాజ్యవాదానికి
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.